హైదరాబాద్ మహానగరంలో గ్రీన్ ఎలక్ట్రికల్ బస్సులు అందుబాటులోకి వచ్చినవి. ఈ గ్రీన్ ఎలక్ట్రికల్ బస్సులు అనేవి హైదరాబాద్ మహానగరంలో కోటి నుంచి పటాన్ చెరువు వరకు, సిబిఎస్ నుంచి పటాన్ చెరువు వరకు, అలాగే మణికొండ నుండి సికింద్రాబాద్ వరకు ఈ విధంగా బస్సులు తిరుగుతున్నాయి. ఈ ఎలక్ట్రికల్ బస్సులలో ఆడవాళ్లకు ఏదైతే పథకం ఉందో ఫ్రీ బస్ పథకము వర్తిస్తుందని చెప్పారు. ఈ గ్రీన్ బస్సులో ఏసీ ఉండదు, కానీ కంప్లీట్గా విద్యుత్తుతో బ్యాటరీతో నడుస్తుంది ఈ బస్సు. దీన్ని గ్రీన్ ఎలక్ట్రికల్ బస్సుగా తెలంగాణ ప్రజలకు అందుబాటులోకి ప్రయోగాత్మకంగా ఇరవై మూడు బస్సులు తెచ్చినాము. అతి తొందరలోనే కావలసిన దానికంటే ఎక్కువ బస్సులు, సుమారుగా వెయ్యి బస్సులు మహానగరంలో తిరిగే విధంగా చూసుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్దలు హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలో నిజమెంత ఉందో అబద్ధం ఎంత ఉందో ప్రజలకు తెలియదనే విషయం మీకు గుర్తు చేస్తున్నా. ప్రతి హామీ ఇచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ ఈజీగా ఇస్తుంది, కానీ అమలుకు వచ్చేసరికి ప్రక్రియ మాత్రం చాలా డొల్లతనంగా, చాలా లేటుగా జరుగుతుందనే విషయం తెలంగాణ ప్రజలు గమనించుకోవాలి. హైదరాబాద్ మహానగర ప్రజలు కూడా విశ్వసించాలి. కాంగ్రెస్ పార్టీ అనేది నగరాభివృద్ధికి ఏ మాత్రం తోడ్పడట్లేదు. అందుకే ఎంపీ స్థానాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని గెలిపించి దేశంలో మన గలం, మన బలం వినపడే విధంగా మనం కృషి చేయాలని చెప్పి హైదరాబాద్ ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతుంది.